మేము బాపట్ల నుంచి వచ్చామండి. ఇక్కడ ఇన్నాళ్ళు కూడాను పిల్లలు బాధ్యతలు అవన్నీ కూడా సరిపోయిన తర్వాత యాత్ర చేద్దాము అనేటువంటి సందర్భంలో మాకు తెలిసిన వాళ్ళందరితో కూడా ఎవరు మేము కూడా వస్తారు, యాత్ర అంటే మళ్ళీ ఇబ్బందులు సాధక బాధకాలు ఉంటాయని చూస్తుంటే ఆ టైంలో జయమాతాజీ ట్రావెల్స్ వారి యొక్క అడ్వర్టైజ్ మేము చూసి వారిని సంప్రదించి ఈ ప్రకారం ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క 14 రోజులు కూడాను వాళ్ళతో పాటుగా మేము ట్రైన్లో వచ్చి ఇక్కడ చేర్చడం జరిగింది. చాలా సంతృప్తికరంగా ఉన్నది. ఇక్కడలాగే కాశీలో 9 రాత్రులు ఉన్నాం. అక్కడ ఉన్నా కూడా ప్రతిరోజు కూడాను ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఆ యొక్క రాజమోహన్ గారు కానీ మోయిన్ కానీ చక్కగా మా అందరినీ మా కుటుంబ సభ్యుల్లాగా దగ్గరుండి మాకు మా పిల్లవాళ్ళలాగా చూసుకుని చక్కగా చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసుకొచ్చారు. ఆ తర్వాత అక్కడికి ప్రయాగరాజు వెళ్ళాము. అక్కడ వేణీదానం చక్కగా నిర్వహించారు. ఆ తర్వాత మూడో గయకు వెళ్ళాము. అక్కడ 3 రోజులు కూడా పిండ ప్రదానం అన్నీ కూడా చక్కగా చేయించారు. ఆ తర్వాత ఎంతో మాకు సాధక బాధకాలకు ఎంత చేసినా కూడాను వాళ్ళు ఏమాత్రం కూడాను చేయకుండా మాకెంతో సహకారంగా ఇక్కడ చేశారు. మీరు కూడాను ఆ తర్వాత నైమిషారణ్యం వచ్చాము. నైమిషారణ్యంలో కూడాను ఆ యొక్క ఇక్కడే నైమిషారణ్య ప్రాంతంలో ఇక్కడ సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రాంగణంలో ఈరోజు ఉదయం సామూహికంగా అందరి చేత కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించారు. అందరూ ప్రతి వచ్చినటువంటి అందరూ కూడాను మేము చక్కగా సంతృప్తిగా చేయమైనటువంటి భావనతో అందరూ కూడా సాటిస్ఫాక్షన్గా ఇవాళ పూజించుకుని వెళ్తున్నాము. అందరికీ కూడా మీరు కూడా ఎవరైనా సరే ఈ యొక్క జయమాతాజీ ట్రావెల్స్ వాళ్ళు మనకు ఎంతో మన కుటుంబ సభ్యుల్లాగా నేను చేస్తూ మనకెంతో చూపించి మనకి చేసుకొచ్చారు. ఎంత ప్రయత్నించినా కానీ ఎవరు యాత్ర అంటే ఒకటి ఒంటరిగా చేయకూడదు, 10 మందితో కలిసి చేస్తే ఆ యొక్క యాత్ర సాఫల్యం సంగతుంది. కాబట్టి ఈ యొక్క జయమాత మనం ఇదివరకు ఐఆర్టీసీ వాళ్ళతో కూడా వెళ్ళాను. వాళ్ళు మామూలుగా వెళ్ళి అక్కడ స్టేషన్లో దించేసి వాళ్ళు ఒక ప్రాంగణం నుంచి అక్కడి నుంచి మనమే సొంతంగా వెళ్ళి చేసింది. అది కొంచెం ఇన్కన్వీనియన్స్గా ఫీల్ అయింది. అదే రాజమోహన్ గారు అయితే మన దగ్గర ఉండి మన మనిషిగా కూడా ఉండి మీరు ఇట్లా చేయాలి, ఇట్లా వెళ్ళాలి, ఇట్లా వెళ్ళకూడదు అనేటువంటి దీంతో మన మనిషిగా చేస్తుంది కాబట్టి మాకు సాటిస్ఫాక్షన్గా ఉంది, సాలుతుగా ఉంది. ఇది జయమాతాజీ ట్రావెల్స్ వారి యొక్క పర్యటన.